పిచ్చిగా పిచ్చిగా పిచ్చిగా.
ఒక రెండు నిమిషాలు అయితే రండి.
ఏమి వాళ్ళకి ఏం లేదు, ఏం సంచలనాత్మక నరసరావుపేట వార్తల్లో ఉందిగా, మీ డ్వాక్రా గ్రూపులన్నీ పెద్ద స్కామ్ జరిగిందిగా.
ఉమ్.
మరి చూడలేదా న్యూస్ అంతా?
అక్కడ అక్కడ జరిగింది కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో రివ్యూ జరిగింది.
అక్కడ కలెక్టర్ ఆఫీస్ జరిగింది, తర్వాత కాన్ఫరెన్స్ మొత్తం పల్నాడు జిల్లా అంతా.
ఆ.
నరసరావుపేట మున్సిపాలిటీ దాదాపు పది కోట్ల పది ఇరవై కోట్లు ఇరవై కోట్లు నరసరావుపేట మున్సిపాలిటీకి.
ఉమ్.
అట్లానే పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో కొంత, నాదెండ్ల మండలంలో కొంత, మొత్తం నలభై కోట్లు.
ఉమ్. ఉహుం.
ఇప్పుడు ఈ దీప అనే మీద గుంటూరులోనే ఎఫ్ఐఆర్ నమోదైంది గతంలో రెండు వేల ఇరవై ఐదు ఐదు పదకొండు రెండు వేల she worked as C M C.
ఆ. ఉహుం.
So అక్కడ వర్క్ చేసినప్పుడు ఈ మీద ఫ్రాడ్గా దేవేందర్ రెడ్డి అని తను కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదులో అక్కడ ఎఫ్ఐఆర్ అయింది. ఆమె four twenty, four nought three, four nought five, four sixty five I P C ప్రకారం ఏది అక్కడ ఇందులో.
ఉమ్.
సో ఇది ఇప్పుడు కోర్టులో యాక్చువల్గా నిన్న హీరింగ్ ఉంది, కోర్టులో కూడా జరుగుతుంది ఇది.
ఉమ్.
సో ఇది మా ఫోటోను ఇది వీళ్ళిద్దరు, ఈమె దీపాను, ఈమెమో ప్రణతి, ఈమె సిసి, ఆయన సిఎంసి. ఇది పరిస్థితి. ఇప్పుడు ఇంత పెద్ద స్కామ్ జరిగింది. సో దీని మీద చర్యలు తీసుకోవాలి. దీని మీద అసలు ఎవరున్నారు ఏంటి, మొత్తం నూట నలభై ఫ్రాడ్ గ్రూపులు తయారు చేశారు, ఫేక్ గ్రూప్స్ నూట నలభై గ్రూపులు తయారు చేశారు.
వీళ్ళ డ్వాక్రాదా మెప్మాదా?
ఆధార్ లెక్క అవుతుంది. ఆధార్ ఆధార్ కూడా ఫేకే.
ఆధార్ అన్ని ఫేకే. నూట నలభై గ్రూపులు తయారు చేసి నూట నలభై లక్షలు లోన్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఐదు లక్షలు కమిషను, పదిహేను లక్షలు మెప్మాలో, మొత్తం మెప్మా.
ఉమ్. ఉమ్. మెప్మాలో మెప్మాలో
ఈ లెక్కన నూట నలభై ఇంటూ ఐదు ఏడున్నర కోట్ల రూపాయలు స్కామ్ చేశారు సంవత్సర కాలంలో, సంవత్సరంన్నరలో.
ఇంత ధైర్యం. ఎక్కడ పోతారు రికార్డెడ్గా?
ఇది ఇది ఒకసారి నేను కాపీ ఇది మేడం గారిని కలుస్తానండి, గవర్నమెంట్ హాస్పిటల్లో
సరే సార్, పంపిస్తాను. ఇప్పుడు మేడం దగ్గరికి వెళ్తున్నాను. ఉమ్. ఆ.
మాట్లాడు.
సార్ చెప్పండి.
ఓకేనా?
ఓకే, చెప్పండి.
రెడీ?
చెప్పండి.
నర్సరావుపేట మున్సిపాలిటీలో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల్లో జరిగిన అవినీతి గురించి ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు రావటం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల మేరకు ఈ యొక్క పద్దెనిమిది నెలల్లో నర్సరావుపేట మెప్మాకి సంబంధించి
అవుతుందా ఇది? అయిందా?
నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ చేయటం జరిగింది.
చేది ఎట్లా?
ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు మహిళలు, ఈమె గ్రీన్ శారీ వేసుకున్నది దీప అని సిటీ మిషన్ మేనేజర్గా గుంటూరులో పనిచేసింది. సిటీ మిషన్ మేనేజర్ సిఎంఎం డ్వాక్రాలో దీప. రెండో ఆమె ప్రణతి అని, ఈమె సీసీగా ఇప్పుడు మెప్మా నర్సరావుపేటలో పనిచేస్తుంది. ఈ దీప అనే అమ్మాయిని గుంటూరు నల్లపాడులో పెద్ద స్కామ్ జరిగితే అక్కడ సస్పెండ్ చేయడం జరిగింది. ఆమెను తీసుకొచ్చి నర్సరావుపేట మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ప్రస్తుతం ఉన్న అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో వాసిరెడ్డి రవి గారు తీసుకొచ్చి నర్సరావుపేట మున్సిపాలిటీలో పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. సస్పెండ్ అయిన ఆమెని గుంటూరు నగర కార్పొరేషన్లో సస్పెండ్ అయిన ఈ వ్యక్తిని తీసుకొచ్చి ఏది అక్కడ కూడా ఇలాంటి స్కామ్ జరిగితే అక్కడ ఈమె మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ దీప అనే ఆమె మీద ఏ వన్గా మరొక ముగ్గురిని కలిపి ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇస్తాను, ఎఫ్ఐఆర్ కాపీ. అట్లానే Guntur additional senior civil judge దగ్గర కేసు నడుస్తూ ఉంది ఈమె మీద. ఈ వాయిదా కూడా నిన్న పద్దెనిమిదవ తారీఖు వాయిదా కూడా ఉంది ఈ కేసుకు సంబంధించి. సో ఇలాంటి సస్పెండ్ అయిన ఆఫీసర్ని, సస్పెండ్ అయిన అమ్మాయి, ఆ లేడీని, అధికారిని నర్సరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చి ఇక్కడ ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఈ యొక్క అవకతవకలు జరగటానికి ముఖ్య పాత్ర, ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి ఈ దీప.
ఏమని నరసరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, ఆయన శిష్యులు ఏదైతే మున్సిపాలిటీ అంతా ఎవరైతే ఇప్పుడు పెత్తనం చేస్తున్నారో వాసిరెడ్డి రవి గారు, వీళ్ళిద్దరూ కూడా తీసుకొచ్చి ఏమని ఇక్కడ నరసరావుపేట మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పించటం ఈరోజు ఈ యొక్క స్కామ్కి ముఖ్య కారణం అని చెప్పి ఈరోజు తెలుస్తుంది. ఈమెతో పాటు ప్రణతి అని సీసీ ఇద్దరు కూడా కలిసి వివిధ సంఘాల ద్వారా, ఆర్పీల ద్వారా, ఇక్కడ అంతకుముందున్న ఆర్పీలు, ఇప్పుడున్న ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర, అందరూ కాదు కొంతమంది ఇందులో, వీళ్ళ ద్వారా నూట నలభై గ్రూపులు, ఫేక్ గ్రూపులు, వాళ్ళ యొక్క మరి ఆధార్లు ఎలా ఉన్నాయో, వాళ్ళకి ఎవరు సంతకాలు పెడుతున్నారో తెలియదు. గ్రూపులకి లోన్లు ఇప్పించే కార్యక్రమం చేశారు ఫేక్ గ్రూపులతోటి. నూట నలభై గ్రూపులు ఒక్కో గ్రూప్కి ఇరవై లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఒక్కొక్క గ్రూపు దగ్గర ఐదు లక్షల రూపాయలు వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేశారు ప్రతి లోన్లో కూడా. ఈ లోన్ ఇచ్చిన బ్యాంకుల్లో ఉన్న మేనేజర్లను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక్కో గ్రూపు దగ్గర ఐదు లక్షలు అంటే నూట నలభై ఇంటూ ఐదు ఏడున్నర కోట్ల రూపాయలు ఇక్కడే స్కాము క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇంకా అదనంగా గ్రూపులు ఉండొచ్చు, ఇంకా అదనంగా కూడా డబ్బులు కలెక్ట్ చేసి ఇది మినిమంగా ఇది జరిగిన ఈ యొక్క అమౌంట్ల గురించి మేము ప్రాథమిక సమాచారం మేరకు కలెక్టర్ గారికి ఇవ్వాలి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చాం. అయితే ఆమె కొంచెం కొన్ని కారణాల వలన ఈరోజు ఆఫీస్కి రానందున డిఆర్ఓ గారిని కలిసి ఈ యొక్క పేపర్స్ ఇవన్నీ కూడా ఆయనకి సబ్మిట్ చేయమని చెప్పారు. రేపు కానీ ఎల్లుండి కానీ కలెక్టర్ గారు వస్తే మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఈరోజు మేము అనేది ఎవరున్నా సరే ఇది పార్టీలకి సంబంధం ఉందా లేదా అనేది మేము మాట్లాడట్లా. ఇది డ్వాక్రా గ్రూపులకు సంబంధించి, మెప్మాకి సంబంధించి జరిగిన అతిపెద్ద స్కామ్. ఈ స్కామ్కి ముఖ్య కారకులు వీళ్ళిద్దరూ ప్లస్ ఎమ్మెల్యే గారు. పదకొండు కోట్ల రూపాయలు స్కాములో మరి ఎవరెవరు వాటాలు ఎంతో అదంతా కూడా లెక్కదేల్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది, ముఖ్యంగా కలెక్టర్ గారిది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు స్వయంగా దీని మీద ప్రాథమిక సమాచారం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క కలెక్టర్స్ మీటింగ్లో తెలియపరచటం. ఎందుకంటే కలెక్టర్ గారికి అప్పుడు అంతవరకు కూడా ఈ డ్వాక్రా సభ్యుల్లో ఉన్న ఒక ఆమె కంప్లైంట్ ఇచ్చింది కలెక్టర్ గారికి, దీని మీద ఎంక్వైరీ చేయమని. ఎప్పుడు ఇరవై ఇరవయో తారీఖు ఈ పదకొండో నెలలో ఇరవయో తారీఖున కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది స్పందనలో వచ్చి. కలెక్టర్ గారు ఆ కంప్లైంట్ మేరకు దాని మీద ఆమె ప్రాథమిక సమాచారం, ప్రాథమిక విచారణ జరిపి ఈ యొక్క కలెక్టర్ కాన్ఫరెన్స్లో నేరుగా ఈ స్కామ్ గురించి మాట్లాడటం అనేది నిజంగా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం కలెక్టర్ గారికి. లేకపోతే ఈ స్కామ్ ఎక్కడ దాకా వెళ్తుందో ఊహించుకోండి. ఇంకా కోట్ల కోట్ల రూపాయలు మాయం చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఇది కేవలం ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి అనుచరుడు చేసిన పాపం, వీళ్ళిద్దరిదే బాధ్యత. ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరుడేనా? ఈ మున్సిపాలిటీ అంటే ఏనే అని చెప్పుకుంటారు నరసరావుపేటలో ప్రజలందరూ. మరి మున్సిపాలిటీ ఆయన చేతుల్లో పెట్టుకొని ఆయనే అధికారులు ఈ యొక్క సస్పెండ్ అయిన అధికారులను తీసుకొచ్చి గుంటూరులో పనికిరాని వాళ్ళు ఇక్కడ పనికి వస్తారా నరసరావుపేటలో? వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పోస్టింగ్లు ఇప్పించి ఇలాంటి పెద్ద స్కామ్కి తెరలేపింది ఎమ్మెల్యే గారు. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఆయనదే. ఐదున్నర కోట్ల రూపాయలు దోచుకున్నది ఎమ్మెల్యే, అనుమానమే లేదు ఇందులో. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ పంచుకున్నారు అందరూ. ఇవి వాస్తవం. కాబట్టి మేము ఇంకా ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, అవన్నీ లీక్ ఉన్నాయి, ఎవరెవరు డబ్బులు ఇస్తున్నారు ఆ వీడియోలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా మేము కలెక్టర్ గారికి అందిస్తాం. కలెక్టర్ గారు ఈ సమాచారం మేరకు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి సంబంధిత ఎవరైతే తప్పు చేశారో వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. ఈ గ్రూపుల నుంచి మొత్తం కూడా రికవర్ చేయాలి. రికవర్ చేసి ఈ ప్రభుత్వ బ్యాంకులు సొమ్ముని, అట్లానే బ్యాంకులు వాళ్ళు కూడా ఎటువంటి షూరిటీ లేకుండా ఫేక్ ఆధార్ కార్డులు పెట్టినా ఎలా ఇచ్చారు లోన్లు, దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. ప్రాథమికంగా రెండు బ్యాంకులు ఈ యొక్క డబ్బులు ఇచ్చిన ఇవన్నీ కూడా ఈ యొక్క లోన్లు ఇచ్చిన బ్యాంకులు ఉన్నాయి. ఆ రెండు బ్యాంకులకు సంబంధించిన అధికారులను కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కూడా తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ పది కోట్ల స్కామ్కి దీపా ఒక్కరేనా, లేకపోతే అప్పట్లో అంటే వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది లీడర్లు ఉన్నారు, మెప్మాలు ఉన్నారు, ఆర్పీలు ఉన్నారు, వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు కొంతమంది. అంటే ప్రభుత్వం వాళ్ళ కేసు నుంచి బయటపడడం కోసం.
అంటే ఇది జరిగిన స్కామ్ జరిగింది ఈ ప్రభుత్వ హయాంలో.
అవును.
కొన్ని కొంతమంది గత ప్రభుత్వంలో జరిగినని చెప్తున్నారు, కానీ ఈ దీప ప్రణతి వచ్చిన తర్వాతనే ఇది పెద్ద స్కామ్ జరిగింది. అంతకుముందు ఏదో చిన్న చిన్నవి ఏదైనా జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, దాని గురించి మేము మాట్లాడలేము. మేము మాట్లాడేది ఏంటంటే ఈ స్కామ్ అతిపెద్ద స్కామ్ జరిగింది వీళ్ళ హయాంలోనే, సంవత్సరాల కాలంలో వీళ్ళ హయాంలోనే ఈ స్కామ్ జరిగింది. దీనికి ఎవరెవరు ఆర్పీలు ఉన్నారో, ఎవరెవరు గ్రూప్ లీడర్స్ ఉన్నారో అవన్నీ కూడా కలెక్టర్ గారు ఎంక్వైరీలో తేలాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.